హాయ్ హలో అండి అందరికీ. సేమియా ఎప్పుడు పంచదారతో చేస్తూ ఉంటాం కదా! ఎక్కువగా అయితే బెల్లంతో చేయడానికి ఇష్టపడరు. కానీ బెల్లంతో సగ్గుబియ్యం పాయసం చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. దానికోసం ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని దాంట్లో కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, బాదం పప్పు యాడ్ చేసుకొని దాన్ని ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసి పెట్టుకున్న తర్వాత ఒక కప్‌తో అయితే సేమియాని కూడా వేసుకొని లైట్‌గా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు సేమియాకి 2 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకొని కొంచెం ఉడికించాలి. ఉడికిన తర్వాత మనం తగినంత పాలనైతే యాడ్ చేసుకొని పాలు పోసిన తర్వాత తగినంత టేస్ట్‌కి తగినంత బెల్లంనైతే మనం పొడిలా చేసుకొని యాడ్ చేసుకొని 2 మినిట్స్ బెల్లం కరిగేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా చాలా హెల్తీగా కూడా అనిపిస్తుంది. ఎప్పుడు పంచదార యూస్ చేసి మనం సేమియా పాయసం చేస్తూ ఉంటారు కదా! ఎక్కువ బెల్లంతో ట్రై చేయండి, బావుంటుంది. ఇది జీడిపప్పు ముందుగా వేయించుకున్నాం కదా! కొబ్బరి పలుకులు అవన్నీ అయితే యాడ్ చేసిన తర్వాత ఫైనల్‌గా టేస్టీ టేస్టీ బెల్లం సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడైనా దీన్ని టేస్ట్ చేశారా? మరి వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి.